అందరికీ నమస్తే. హిడ్మా ఎన్కౌంటర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్కు ఐదు మంది ఎక్స్ట్రా బలగాలను, ఎక్స్ట్రా కమాండర్లని భద్రతగా నియమించడం జరిగింది కేంద్రం. నిజానికి హిడ్మా ఎన్కౌంటర్ అయింది ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో, అది కూడా విజయవాడ శివారు ప్రాంతంలో. హిడ్మా ఛత్తీస్గఢ్ అడవుల నుంచి వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చిండు? హిడ్మా నిజానికి ఒక మావోయిస్టులో ఒక సూపర్ హీరోగానే చెప్పుకుంటారు. తను ఆ సిద్ధాంతం కోసం కట్టుబడి ఉండు, అదేవిధంగా ఆ సిద్ధాంతం కోసం ఏ విధమైన చర్యలకైనా వెనకాడడు. మీరు పవన్ కళ్యాణ్ని గనక తీసుకున్నట్లయితే, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు తను పూర్తిగా కమ్యూనిస్టు సిద్ధాంతాలతోనే ఉండే, అదేవిధంగా కమ్యూనిస్టు భావజాలమే మొత్తం. అతను ఆ పెట్టుబడిదారు వ్యవస్థను వ్యతిరేకించిండు, అదేవిధంగా ప్రభుత్వాలని, బీజేపీని, కాంగ్రెస్ని పూర్తిగా మావోయిస్టు సిద్ధాంతానికి అనుగుణంగానే ఉన్నాడు. కానీ పవన్ కళ్యాణ్ కాలానుగుణంగా తను సిద్ధాంతాన్ని మార్చుకున్నాడు. పార్టీ పెట్టినప్పుడు సిద్ధాంతము వేరుండే, తర్వాత బీజేపీలోకి బీజేపీ కూటమిలోకి రావడం జరిగింది. బీజేపీ కూటమిలోకి వచ్చిన తర్వాత ఒక కట్టర్ హిందువుగా పూర్తిగా బీజేపీ నాయకుల కన్నా ఎక్కువగా పవన్ కళ్యాణ్ మొత్తం హిందుత్వ సిద్ధాంతాల గురించి, మొత్తం దేశభక్తి గురించి ఈ మాటలు మొత్తము మావోయిస్టుకు వ్యతిరేకంగా, మావోయిస్టు భావజాలానికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. అది అందరికీ కూడా తెలుసు. దీని ద్వారా బహిరంగానే మావోయిస్టు అభయ పేరు మీద కూడా ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్కు హెచ్చరికలు కూడా చేసింది. అదేవిధంగా మావోయిస్టుకు అనుసంధానంగా ఉన్న రాజకీయ పార్టీ అయిన కమ్యూనిస్టులు కూడా ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసిండ్రు. దీని ద్వారా మావోయిస్టులకు పవన్ కళ్యాణ్కు చాలా విభేదాలు కూడా రావడం జరిగింది. మా పవన్ కళ్యాణ్కు మొదట మావోయిస్టులు, అదేవిధంగా కమ్యూనిస్టులు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. తర్వాత బీజేపీలో పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత బహిరంగంగానే పవన్ కళ్యాణ్ ఏ విధంగా మాట్లాడుతుండో అది అందరికీ తెలుసు. పూర్తిగా మావోయిస్టులకు వ్యతిరేకంగా కూడా మాట్లాడిన మాటలు కూడా చాలా ఉన్నాయి. దీనితో హిడ్మా ఎలాగో నేను ఏ విధంగా అయినా నన్ను ఎన్కౌంటర్ చేస్తారు, హిడ్మా ఎక్కడ కూడా ప్రాణాలకు భయపడే వ్యక్తి కాదని చాలామంది కూడా చెప్పినారు, మా మాజీ మావోయిస్టులు కూడా చెప్పారు. దా దీంతో చంద్రబాబు నాయుడిని తిరుపతిలో ఏ విధంగా మావోయిస్టులు అటాక్ చేసిండ్రో అప్పుడు చంద్రబాబు నాయుడు బైలక్కు బతికిపోయిండు. కానీ పవన్ కళ్యాణ్ పక్క ఇంకా చనిపోతున్నాము, మావోయిస్టులు చాలా వరకు హంతమవుతుంది, దీ ఈ దీన్ని పక్కదారి పట్టించి మావోయిస్టులు కూడా బలంగా ఉన్నారని నిరూపించుకోవడానికే హిడ్మా పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా చంపేయడానికే విజయవాడకు వచ్చిందని కూడా చాలా వరకు కూడా మీడియాలో కూడా వస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్కు భద్రత పెంచిన తర్వాత ఈ వాదన బలంగా వినిపిస్తుంది. ఒక హిడ్మా అంతటి స్థాయి ఇప్పుడు మావోయిస్టులో ఎంతోమంది కూడా ఎన్కౌంటర్ అయ్యిండ్రు, ఎన్నో కారణాల చేత కూడా చనిపోవడం జరిగింది. కానీ హిడ్మాకున్నంత హీరోయిజాన్ని ఎక్కడ కూడా ఎవరికి కూడా రాలేదు ఇప్పటి వరకు. మావోయిస్ట్ మావోయిస్టులు నక్సలిజము ఏర్పడినప్పటి నుంచి హిడ్మాకు వచ్చినంత పేరు ఎక్కడ కూడా రాలేదు. హిడ్మా ఖచ్చితంగా నేను చనిపోతా, చనిపోయే ముందు ఒక బలమైన రాజకీయ నాయకుడిని చంపేస్తే ఒక సాటిస్ఫాక్షన్ అని అనాలో, లేకుంటే ఇంకేం నక్సలిజం బతికే ఉంది, మా మాపై ఈ విధంగా దాడులు చేస్తే మేము కూడా దాడులు చేస్తామనే విధంగా హిడ్మా పవన్ కళ్యాణ్ అటాక్ చేయడానికే వచ్చిందని వార్తలు కూడా బలంగానే వినిపిస్తున్నాయి. అదేవిధంగా పవన్ కళ్యాణ్కు భద్రత కూడా పెంచిండ్రు. దీని ద్వారా ఖచ్చితంగా హిడ్మా వాళ్ళ బలగాలతో హైద్ విజయవాడ శివారు వరకు వచ్చిందంటే దానికి అంతటికీ కారణము పవన్ కళ్యాణ్పై అటాక్ చేయాలి, పవన్ కళ్యాణ్ని ఏదో విధంగా అటాక్ చేసి మా బలం కూడా ఇప్పటికీ ఉంది అని నిరూపించుకోవడానికే హిడ్మా విజయవాడ శివారు వరకు వచ్చిందని కూడా వార్తలు వస్తున్నాయి.